సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధానంగా మన మైనార్టీ గురుకుల పాఠశాలల్లో ఔట్సోర్సింగ్ ప్రతిపాదికన పడ్డటువంటి జాబ్ల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. మీ మిత్రులకు షేర్ చేయండి. సో మీరందరూ కూడా కామెడీ కోసం ఎన్నో కామెంట్ చేస్తారు, మన వీడియో కామెంట్ చేయండి. అదేవిధంగా సో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. JOB NEWS మీకు ప్రతి అప్డేట్ కూడా రావడం జరుగుతుంది మన ఛానల్లో. సో మరి గురుకులాల్లో, మైనార్టీ గురుకులాలలో అత్యధిక శాలరీస్ ఉన్నాయి, అత్యధిక వేతనాలు ఉన్నాయి. మరియు ఔట్సోర్సింగ్ ప్రతిపాదన నియమిస్తే మ్యాక్సిమం మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే వరకు కూడా అక్కడ తీసేయరు కాబట్టి ఎవ్రీ ఇయర్ కాకుండా అక్కడ గవర్నమెంట్ వాళ్ళు వచ్చే వరకు కూడా అట్లే ఉంటారు అన్నట్టు. కాబట్టి మరి అట్లాంటి ఉద్యోగాలని ఆల్మోస్ట్ కొన్ని జిల్లాల్లో ఇంతకన్నా ముందు మాట్లాడుకున్నాం. ఈ యొక్క వీడియోలో మరి మరొక జిల్లాలో జాబ్ అప్డేట్ గురించి ఈ వీడియోలో మాట్లాడతాం. మరి ఏ జిల్లా అనేది కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. సో చూసినట్లయితే ఉద్యోగాలు ప్రధాన అంశంలో చూసినప్పుడు అవుట్ సోర్సింగ్ పోస్టులు అనేది దాని గురించి మాట్లాడదాం. దానిలో సో మైనార్టీ పాఠశాలల్లో మరియు ఇక్కడ పాఠశాలల్లో మరియు కళాశాల యందు పోస్టులు అనేది ఉన్నాయి. ఏ రకమైన పోస్టులు ఉన్నాయి, ఏవి ఖాళీ ఉన్నాయి సార్ అంటే జేఎల్ మ్యాథ్స్ ఒక పోస్ట్ ఖాళీ ఉందండి. సో జేఎల్ కామర్స్ ఒక పోస్ట్ ఖాళీ ఉంది. అదేవిధంగా పీజీటీ ENGLISH ఒకటి ఖాళీ ఉంది, టీజీటీ ENGLISH ఒకటి ఖాళీ ఉంది. మరి దీనికి అసలు అర్హతలు ఏంటి అంటే దీనికి మామూలుగా జేఎల్కి అయితే పీజీ ప్లస్ బీఈడి ఉండాలి, ప్లస్ బీఈడి టెట్ ఇవన్నీ కూడా. మామూలుగా టీజీటీ అయితే సో బీఈడి సరిపోతుంది, బీఈడి సరిపోతుంది. అదే జేఎల్ అయితే జేఎల్ పీజీటీకి అయితేనేమో ఇక్కడ జేఎల్ జేఎల్ లేదా పీజీటీకి జేఎల్ పీజీటీకి అయితేనేమో ఏమి ఉండాలి సార్ అంటే రెండింటికి సో ఇక్కడ పీజీ పీజీ ప్లస్ బీఈడి ఉండాలి, పీజీ ప్లస్ బీఈడి ఉండాలి. అదే టీజీటీ అనుకోండి, టీజీటీ అనుకోండి కేవలం బీఈడి బీఈడి ప్లస్ టెట్ ఉంటే సరిపోతుంది అన్నట్టు. దాంతోపాటుగా ఇక్కడ బోధన అనుభవం అనే బోధన అనుభవం అనేది మూడు సంవత్సరాలు అడుగుతా ఉన్నాడు కాబట్టి బోధన అనుభవం కూడా అవసరం ఉంటుంది. నెక్స్ట్ జీతం ఎంత ఉంటుంది? సో జేఎల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అంటే జేఎల్ సంబంధించినటువంటి పోస్ట్ అన్నిటి కూడా ఎంత వేతనం ఉంటుందంటే ముప్పై ఏడు వేల రూపాయల వేతనం ఉంది, ముప్పై ఏడు వేలు. సో పీజీటీ సంబంధించినటువంటి చూసినప్పుడు ముప్పై మూడు వేల శాలరీ ఉంది. టీజీటీ పోస్టులకు ఎంత శాలరీ ఉంది అంటే ముప్పై వేల శాలరీ ఉంది. అంటే ఇక్కడ వీళ్ళకు ప్రొవిడెంట్ ఫండ్ పిఎఫ్ కూడా వీళ్ళకు సౌకర్యం కల్పిస్తారు. ఇది ఈ యొక్క మైనార్టీ పాఠశాలల్లో, కళాశాలలో మరి కాలేజీలో పనిచేసే వాళ్ళకు పిఎఫ్ కూడా ఉంటుంది. అంటే పిఎఫ్ తీసేయగా మిగిలేది. సో ఇక్కడ పిఎఫ్ తీసేయగా మిగిలేది వీళ్ళకు సుమారుగా ముప్పై ఐదు వేల శాలరీ వీళ్ళకు పిఎఫ్ పోంగా వచ్చేది ముప్పై ఐదు వేలు వస్తుంది. అంటే వాళ్ళ అకౌంట్లో పిఎఫ్ కూడా మళ్ళీ తర్వాత తీసుకోవచ్చు. సో పీజీటీకి ముప్పై మూడు వేలకి మన పి వాళ్ళ పిఎఫ్ పోంగా వాళ్ళకు అకౌంట్లకు క్రెడిట్ అయ్యేది అంటే ముప్పై వేలు. సో అదే టీజీటీకి పిఎఫ్ అమౌంట్ అంటే పిఎఫ్ అమౌంట్ అంటే అది కూడా మీకే కాబట్టి సో ఎంత వస్తుందంటే ఇరవై ఏడు వేల రూపాయలు అనేది. అంటే సో గ్రాస్ అమౌంట్ ఇక్కడ గ్రాస్ అమౌంట్ టోటల్ ఏమో థర్టీ సెవెన్, వాళ్ళకు నేను మనకి మామూలుగా ఎవ్రీ మంత్ పడేది ముప్పై ఐదు వేలు, మిగిలినటువంటి రెండు వేలు అనేది ఇక్కడ పిఎఫ్లో సేవ్ అయితే తర్వాత తర్వాత అవి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏ అసలు ఎక్కడ పడ్డాయి, ఏ గురుకులాలలో పోస్టులు పడ్డాయి, ఏ జిల్లాలో పడ్డాయి, ఏ జిల్లా సరే అంటే ఏ జిల్లా సరే అంటే ఇక్కడ ఖమ్మం జిల్లాలో పోస్టులు పడ్డాయి. ఖమ్మము మైనార్టీ గురుకుల పాఠశాలల్లో ఎక్కడ సరే అంటే ఖమ్మము మైనార్టీ గురుకుల మైనార్టీ గురుకుల గురుకుల మరియు అంటే పాఠశాల కళాశాలల్లో అంటే స్కూల్ అండ్ కాలేజీలలో ఈ యొక్క ఖమ్మం జిల్లాలోని ఈ పోస్టులు పడ్డాయి. సో మరి ఇక్కడ మీరు ఈ పోస్ట్ ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ పోస్ట్కి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్లోని అప్లై చేసుకోవాలి. అక్కడ డిఎన్డబ్ల్యూ ఆఫీస్ లేదా ఆర్ఎల్సీ ఆఫీస్లో అప్లై చేసుకోవాలి. డిఎన్డబ్ల్యూ ఆఫీసు లేదా ఆర్ఎల్సీ ఆఫీస్లోని మీరు ఖమ్మం జిల్లాలో అప్లై చేసుకోవాలి. సో ఏ తేదీలోపు అప్లై చేసుకోవాలి సార్ అంటే జూన్ ఇరవై ఆరు లోపు. సో జూన్ ఇరవై ఆరు లోపు రెజ్యూము, మీ టెన్త్ క్లాస్ నుంచి జిరాక్స్ తీసుకోవాలంటే పీజీ వరకు, పీజీ బీఈడి ఉన్నటువంటి టెట్ జిరాక్స్ ఇవన్నీ అంటే మీరు చదువుకున్న ఇప్పటి వరకు హైయెస్ట్ క్వాలిఫికేషన్ వరకు జిరాక్స్ కాపీలు, రెండు ఫోటోలు రెండు ఫోటోలు పెట్టేసి సో అక్కడ మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. తర్వాత మీకు డెమో కండక్ట్ చేస్తారు. డెమో నిర్వహించిన తర్వాత మీకు డెమో కాల్ చేస్తారు. డెమో తర్వాత డెమో ఇంటర్వ్యూ తర్వాత మీకు సెలక్షన్ లిస్ట్ ఫైనల్ కాల్ వస్తుంది. కాబట్టి ఇది మనకు ఉన్నటువంటి మైనార్టీ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి ప్రధాన అంశం. ఇది ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి సమాచారం. సో మరి ఇక్కడ చాలా మంది డౌట్ అడుగుతున్నారు, సార్ మా జిల్లాలో అసలు ఈ యొక్క గురుకుల పోస్టులు పడుతున్నాయా, అసలు మా జిల్లాలో చెప్పట్లేదు సార్ అంటే, సో కొన్ని జిల్లాలలో సో ఏమైంది సార్ మైనార్టీ గురుకుల పాఠశాలలో ఏమైందంటే పాత వాళ్ళే ఉన్నారు. అంటే లాస్ట్ ఇయర్ డెమో తీసుకొని ఇంటర్వ్యూ తీసుకొని తీసుకున్న వాళ్ళు వాళ్ళే ఉన్నారు కాబట్టి మళ్ళీ కొత్త వాళ్లకు ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఆ జిల్లాలో మాత్రమే, వేకెన్సీ ఉన్నటువంటి జిల్లాలో మాత్రమే ఇక్కడ సో ఏం చేస్తున్నారు వాళ్ళు, పత్రిక ప్రకటిస్తున్నారు. కాబట్టి మిగతా జిల్లాల్లో ఒకవేళ కంపల్సరీ ఒకవేళ ఆ జిల్లాలో ఏమైనా ఖాళీలు ఉన్నటువంటి సమాచారం వస్తే తప్పకుండా మన ఛానల్లో వస్తుంది. మీరందరూ కూడా please subscribe my channel, subscribe my channel and share your friends. మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. సో దాంతో పాటుగా మీరు ఇక్కడ ఏం చేయాలి సార్ అంటే, ఇంకా మీకు జాబ్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అవసరం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మీ దగ్గరలో మీ జిల్లాలో ఉన్నటువంటి డిఎన్డబ్ల్యూఓ అంటే మీ జిల్లాలో ఉన్నటువంటి డిఎన్డబ్ల్యూఓ అంటాం.
సో అంటే డిస్ట్రిక్ట్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ ఉంటుంది. సో ఇక్కడ అంటే డిఎన్డబ్ల్యూ ఉంటుంది, లేదా ఆర్ఎల్సి రీజనల్ లెవెల్ కోఆర్డినేటర్ అని చెప్పేసి ఆర్ఎల్సి ఆఫీస్ ఉంటుంది. ఇది మైనార్టీ సంబంధించినటువంటి అన్ని గురుకుల సంబంధించి ఉంటుంది కాబట్టి ఇక్కడ డిఎన్డబ్ల్యూ ఆఫీస్లో కానీ ఆర్ఎల్సి ఆఫీస్లో తెలుసుకుంటే మీ జిల్లాలో ఏమైనా వేకెన్సీ ఉన్నాయి. కొన్ని కొన్ని జిల్లాలో రాలే కదా, రాని వాళ్ళు తెలుసుకోవాలి, వచ్చిన వాళ్ళు డైరెక్ట్ అప్లై చేసుకోవాలి. సో అక్కడ ఎగ్జామ్ అనేది అంటే మామూలుగా ఎగ్జామ్ ఏమి ఉండదు. సో డెమో ప్లస్ ఇంటర్వ్యూ ఉంటుంది. డెమో మరియు ఇంటర్వ్యూ నిర్వహించి వాళ్ళకు నిర్వహిస్తారు. తర్వాత వీళ్ళకు ఇక్కడ ఇది అవుట్సోర్సింగ్ ప్రతిపాదన వీళ్ళకు ఒక ఎవరైతే సెలెక్షన్ అవుతారో సెలెక్ట్ అయిన వారందరికీ కూడా సో ఇక్కడ వాళ్ళకు ఒక డాక్యుమెంట్ రూపంలో వాళ్ళకు ఒక ఆర్డర్ కాపీ ఇస్తారు. ఆ ఆర్డర్ కాపీ అనేది ఎప్పుడు ఇస్తారు? మీ డెమో ఇంటర్వ్యూ తర్వాత ఫోన్ కాల్ చేసిన తర్వాత అవుట్సోర్సింగ్ వాళ్ళు ఇక్కడ ఏంటంటే అవుట్సోర్సింగ్ వాళ్ళు ఒక లెటర్ ఇస్తారు మీకు. ఏంటంటే ఏజెన్సీ వాళ్ళు ఒక లెటర్ అనేది ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ లెటర్ అనేది కాలేజీలో కానీ స్కూల్లో మీకు పోస్ట్ చేసిన తర్వాత అక్కడ జాయిన్ కావాల్సి ఉంటుంది. ఈ యొక్క మైనార్టీ కాలేజీలో కానీ స్కూల్లో కానీ లెవెన్ మంత్స్ శాలరీస్ ఉంటాయండి. ఒక పదకొండు నెలలు శాలరీ ఉంటుంది, ఒక నెల శాలరీ ఉండదు. సో తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇయర్ అట్లే కంటిన్యూ అవుతారా అనేటువంటి డౌట్ కూడా కామెంట్ చేస్తున్నారు కాబట్టి సో నెక్స్ట్ ఇయర్ అంటే వీళ్ళు ఒకసారి గురుకుల ఈ మైనార్టీ గురుకుల పాఠశాలలో కానీ ఏదైనా గెస్ట్ ఫ్యాకల్టీ జాయిన్ అయితే సో నెక్స్ట్ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే వరకు ట్రాన్స్ఫర్లు కానీ అట్లాంటి అయినప్పుడు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది తప్ప కానీ సో మ్యాక్సిమం అయితే వారిని తీసేయరు అన్నట్టు. సో ఎందుకంటే ఎప్పటిదాకా ఉంటుంది అక్కడ వేకెన్సీ ఉన్న రోజులు అక్కడ ఆ పోస్ట్ అనేది అక్కడ ఆ విధంగానే ఉంటుంది. సో మనకి ఇక్కడ ఇక్కడ మాత్రం జేఎల్ మ్యాథ్స్ పోస్ట్ ఉంది ఒకటి, జేఎల్ కామర్స్ పోస్ట్ ఉంది ఒకటి, పీజీటీ ENGLISH పోస్ట్ ఉంది. సో టీజీటీ ENGLISH ఇది మహిళలకు మాత్రమే, కొందరికి ఇది కూడా టీజీటీ పీజీటీ ENGLISH మహిళలకు ఉంది. సో టీజీటీ ENGLISH కూడా మహిళలకు ఉంది. అదేమో జనరల్ ఉంది, కొన్ని ఏమో జనరల్ పోస్టులు కొన్ని అంటే మిగతా జిల్లాల్లో కూడా అట్లా జనరల్ పోస్టులు మరియు ఇంకేమన్నా మనకు పత్రిక ప్రకటన వస్తే తప్పకుండా మన ఛానల్లో వస్తుంది. So please subscribe my channel and share your friends.